జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో BRS పార్టీని ఎవరు ఓడించాల్సిన అవసరం లేదు. BRS పార్టీ తనకు తానే ఓడించుకుంటుందేమో అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే బీఆర్ఎస్కు చెందిన ఒక సీనియర్ నాయకుడు, అని పేరు చెప్పదలుచుకోలేదు కానీ ఒక సీనియర్ నాయకుడు కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నట్లుగా BRS అగ్రనాయకత్వం భావిస్తుంది. అంటే party high command KCR, KTR, Harish Rao లాంటి వాళ్ళు అనుమానిస్తున్నారు. ఒకటి, ఆయన ఈ డివిజన్ సమావేశాలకు వాటికి దూరంగా ఉంటున్నాడు. అండ్ మరోవైపు BRS పార్టీ అభ్యర్థిగా శుక్రవారం నాడు మాగంటి సునీతను ప్రకటించిన సంగతి తెలుసు. అంటే అధికారికంగా ప్రకటించారు. అధికారికంగా ప్రకటించడానికి ముందు కూడా గడిచిన కొన్ని రోజులుగా మాగంటి సునీతే అక్కడ, అంటే దివంగత మాగంటి గోపీనాథ్, ఎమ్మెల్యే గోపీనాథ్ భార్య కనుక ఆమె సింపతి ఫ్యాక్టర్తో గెలిచే అవకాశం ఉంటుందన్న దాంతో వాళ్ళు ఆమెను రంగంలోకి దించారు. సో మాగంటి సునీత అభ్యర్థిత్వాన్ని ఆ నాయకుడు, నేను ఎవరైతే కోవర్ట్ అని చెప్తున్నానో ఆ నాయకుడు వ్యతిరేకిస్తున్నట్టుగా ఒక ప్రచారం జరుగుతోంది, మీడియాలో జరుగుతోంది. అంటే ఆయన ఒకటి బయటకు తెలియకుండానే ఒకటేమో డివిజన్ సమావేశాలకు వాటికి హాజరు కాకపోవడం, అక్కడ క్రియాశీలంగా పనిచేయకపోవడం, తరచూ ఏదో ఒక రకమైన అసమ్మతిని తెలియజేయడం, ఈ కారణాలతో ఏమైనా అది ఎంత మేరకు ఇబ్బంది కలుగుతుంది అంటే ఉప ఎన్నికపై ఆ నాయకుడి ప్రభావం ఎంత ఉంటుంది ఏంటనేది మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తం మీద అయితే పార్టీని అతను టెన్షన్లో పెడుతున్నాడు ఆ నాయకుడు, ఇది BRS పార్టీ. ఒకవైపు BRS పార్టీ దీన్ని ఒక జీవన మరణ సమస్యగా తీసుకున్న సంగతి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం వీడియోస్లో. ఎందుకంటే హైదరాబాద్ సిటీ ఈ ఏరియాలో ప్రవేశిస్లో హైదరాబాద్ నగరం, రంగారెడ్డి జిల్లా ఈ పరిధిలో కంటోన్మెంట్ లాంటి ఉప ఎన్నికల్లో BRS పార్టీ ఓడిపోయింది, అంటే ఆ సీటు కోల్పోయింది, కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. సో అదే పరిస్థితి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా జరిగితే ఇంకా BRS party Hyderabad city urban ప్రాంతాల్లో కూడా పట్టు కోల్పోయిందన్న ప్రచారం జరుగుతుంది, ప్రజల్లో నెగిటివ్ మెసేజ్ వెళుతుంది, BRS పార్టీ పని అయిపోయింది అనే ఒక మెసేజ్ చాలా బహిరంగంగా ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. కనుక ఒకటి భయాందోళనతో BRS పార్టీ ఉంది, ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమో అనే దాంతో వాళ్ళు BRS పార్టీ చాలా పట్టుదలగా పనిచేస్తున్నారు. సో ఆ కాన్స్టిట్యున్సీ విజయానికి సంబంధించిన బాధ్యతలన్నీ BRS party working president KTR తన భుజాలపై ఎత్తుకున్న సంగతి మనకు తెలుసు. సో ఆయన ఎట్టి పరిస్థితుల్లో అక్కడ కాంగ్రెస్ను ఓడించి బీఆర్ఎస్ను గెలిపించుకోవాలి, ఇది సిట్టింగ్ సీటు, కంటోన్మెంట్ లాంటి ఫలితం వస్తే మనకు చాలా ప్రమాదం, పార్టీకి ప్రమాదం, అండ్ పార్టీ క్యాడర్ కూడా పూర్తిగా నిర్వీర్యం అవుతుంది. ఇక BRS పని అయిపోయింది అన్న తర్వాత పార్టీ క్యాడర్ ఎవరు ఇంటాక్ట్గా ఉండే అవకాశం లేదు. అంటే పార్టీ క్యాడర్ ఇప్పటికే చాలా నిస్తేజంగా ఉంది. ఒకటి పార్టీ అధ్యక్షుడు kcr ఫామ్ హౌస్కి పరిమితం కావడం, and working president KTR, Harish Rao వీళ్ళు ఎన్ని సన్నాహాలు చేస్తున్నా ఏమి చేస్తున్నప్పటికీ కూడా ఈ పర్టికులర్ కొన్ని ఇష్యూస్, లోకల్ ఇష్యూస్, అంటే ఆ పార్టీకి సంబంధించిన ఒక కీలక నాయకుడే అసమ్మతితో వ్యవహారాలు చేయడం అండ్ అది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అవకాశం ఉందని brs పార్టీ అంచనా వేస్తుంది, విశ్లేషిస్తుంది. ఒక సమావేశంలో అంటే సునీతను గెలిపించాలంటూ ktr నిర్వహించిన ఒక సమావేశంలోనే ఆ నాయకుడు తీవ్ర అసమ్మతిని తెలియజేసినట్లుగా ప్రచారం జరుగుతుంది. అంటే ఒకటి, వీళ్ళు సింపతి ఫ్యాక్టర్ను ఒకటే నమ్ముకున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మాగంటి గోపీనాథ్ 3 సార్లు గెలిచిన సంగతి తెలుసు. ఆయన భార్యను కనుక రంగంలో దింపితే సింపతి ఫ్యాక్టర్ మనకు యాడ్ అవుతుంది కనుక గెలిచే అవకాశాలు ఉంటాయని వాళ్ళు అంచనా వేస్తూ వస్తున్నారు. కానీ ఒకటి, కాంగ్రెస్ పార్టీ బలమైన పోటీనిచ్చే అవకాశం ఉంది. Because Congress అధికారంలో ఉంది కనుక అధికారంలో ఉన్న పార్టీ తన అన్ని రకాల హంగులను అక్కడ ప్రదర్శించే అవకాశం ఉంది, తన సత్తా ప్రదర్శించాలని అనుకునే అవకాశం ఉంది. కంటోన్మెంట్ లాంటి ఫలితాన్ని ఇక్కడ కూడా పొందాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ ఈ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకునే సంగతి మనకు తెలుసు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాడు. brs పార్టీ అభ్యర్థిని ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు. అండ్ త్వరలో ప్రకటించే అవకాశం ఉండొచ్చు. అయితే ఈ అంటే కాంగ్రెస్ పార్టీకి అనుకూలమయ్యే విధంగా, అంటే కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అయ్యే విధంగా ఈ brs సీనియర్ నాయకుడు ప్రయత్నిస్తున్నట్టుగా కాంగ్రెస్ brs నాయకత్వానికి ఆల్రెడీ ఇన్పుట్స్ అందాయి. సో వాళ్ళు ఆ నాయకుడితో మాట్లాడుతున్నట్టుగా తెలుస్తోంది. ఆయన మెత్తబడే పరిస్థితి లేనట్టుగా కూడా ఒక ప్రచారం జరుగుతోంది. ఇది చివరాఖరికి ఏం జరుగుతుందన్న దాంట్లో బహుశా పార్టీ మలగులాలు పడుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఒకటి, ఈ ఉప ఎన్నిక ద్వారా అంటే సునీత కనుక గెలిస్తే తమ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుందేమో అని జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీకి చెందిన కొంతమంది నాయకులు కూడా ఉన్నారు. అంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో మాగంటి సునీత కాకుండా మరికొంతమంది కూడా టికెట్ ఆశించారు. ఈ ఆశించిన వాళ్ళలో మాగంటి సునీత కుటుంబ సభ్యులు ఉన్నారు, అంటే బయట brs సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు. సో సింపతి వర్కౌట్ అవుతుందని ఆశ పెట్టుకుని వాళ్ళు మాగంటి సునీతను రంగంలోకి దింపితే, ఇంకోవైపు ఏమో ఈ అసమ్మతి కార్యకలాపాలు పెరుగుతున్నాయి. ఒకరిద్దరు నాయకులు అయితే చెప్పినట్టు ఒక నాయకుడు, ఆయనతో పాటు మరికొంతమంది కూడా ఏదో రకంగా సునీతను ఓడించాలనే కాన్సెప్ట్తో పనిచేస్తున్నట్లు brs వర్గాల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దానికి సంబంధించి brs పార్టీ ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తోంది. ఆ నాయకుడు, సీనియర్ నాయకుడు ఏం చేస్తున్నాడు, ఏ విధంగా తమ పార్టీని ఓడించే ప్రయత్నాలు చేస్తున్నాడు, లేకపోతే కాంగ్రెస్కు అనుకూలంగా పనిచేస్తున్నాడా ఏమిటి అనే దానికి సంబంధించిన విషయాలను సమాచారాన్ని వాళ్ళు సేకరించడానికి ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఆ కీలక నాయకుడు, అంటే brs పార్టీకి సంబంధించిన కీలక నాయకుడు ఎవరైతే brs పార్టీకి వ్యతిరేకంగా అట్లాగే మాగంటి సునీత అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ పనిచేస్తున్న వ్యక్తి కాంగ్రెస్లోకి పోవడానికి ఏర్పాట్లు చేసుకున్నాడు. సో కాంగ్రెస్ పార్టీలో పోవాలి అంటే ముందుగా ఈ కాన్స్టిట్యున్సీలో తనకున్న ప్రాబల్యాన్ని లేకపోతే తనకున్న పరపతిని ఉపయోగించి ఏదో విధంగా బీఆర్ఎస్లో డిస్టర్బ్ సృష్టించి, అంటే brs డిస్టర్బ్ అయ్యేటట్టు చేసి మాగంటి సునీత కనుక ఓడిపోతే కాంగ్రెస్లో చేరడానికి లైన్ క్లియర్ అవుతుందని ఆ నాయకుడు అనుమానిస్తున్నట్లుగా ఒక కథనం పత్రికల్లో వస్తుంది. అంటే brs పార్టీ చూడండి ఎంత గడ్డు పరిస్థితిలో ఉందో మనం అంచనా వేయచ్చు. ఒకటి, ఆ పార్టీ అంతర్గతంగా చాలా సమస్యలు ఎదుర్కొంటుంది. ఎమ్మెల్సీ కవిత లాంటి ఎపిసోడ్ మనం చూసాం. అట్లాగే పార్టీలో ఇప్పటిదాకా కమిటీలు ఏమీ లేవు, ఏదో ఉన్న కమిటీలు ఫంక్షన్ చేయడం లేదు, నడవడం లేదు. సో పార్టీ హైకమాండ్ అంటే kcr లేకపోతే ktr, ఆ తర్వాత వరుసలోనే హరీష్ రావు కావచ్చు, జగదీష్ రెడ్డి కావచ్చు, ఇంకెవరి పేరైనా తీసుకోవచ్చు. సో ఇప్పుడు కేటీఆర్కు ఒక తలనొప్పిగా తయారైంది. ktr కూడా ఇది అగ్ని పరీక్ష. ఇది ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. ఈ ఉప ఎన్నికలో ఎట్టి పరిస్థితుల్లో గెలిపించి చూపించాలి. తన సత్తా, తన సామర్థ్యం నిరూపించుకోవడానికి ఇదొక ఆయనకు ఒక ఎగ్జామ్. ఈ ఎగ్జామ్లో ఆయన సక్సెస్ అవుతాడా కాదా అనేది దాంట్లో టెన్షన్లో ఆయన ఉంటే, ఇంకోవైపు పార్టీకి సంబంధించిన ఒకరిద్దరు సీనియర్ కార్యకర్తలు, నాయకులే పార్టీని ఎట్లా దెబ్బతీయాలి, ఎట్లా వెనుపోటు పొడవాలి, లేకుంటే కాంగ్రెస్ గెలిచే విధంగా ఏ రకంగా కాంగ్రెస్కు సపోర్ట్ చేయాలి అనే పనిలో ఈ కొంతమంది సీనియర్లు ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. ఇది brs పార్టీని తీవ్రంగా కలవరపరుస్తుంది. ఆ నాయకులతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆ నాయకులతో సంప్రదించి వాళ్ళని ఏదో రకంగా మెత్తబడేటట్టు చేయాలనే ఒక కృషి జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. Thank you very much.